శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమదం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం సురాత్ర సమయే శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. మకర రాశివారు, ఈ రాశి వారికి కూడా మంచి శుభదాయకంగా ఆనందంగానే కాలం గడుపుతారు. నేడు ధార్మికపరమైనటువంటి చింతనతో చక్కని పూజా కార్యక్రమాదులు మొదలైనటువంటి వాటితో ఈరోజు కార్యక్రమం ప్రారంభించుకొని అన్ని విధాలుగా మానసిక ప్రశాంతత పొందుట కొరకు ఆ భగవంతుణ్ణి మహాగణాధిపతిని ప్రార్థించుకొని శుభ ఫలితాలు ఆ గణపతి ఆశీస్సులతో పొంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.